Hi hello friends, welcome back to Nisanth 2021 Vlogs. మీరు కనుక మన ఛానల్ మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. మినిమం 1 వీక్ తర్వాత చూస్తున్నాను సూర్యుని అయితే చూడండి ఎంత బాగా కనిపిస్తున్నాడో. ఇక్కడైతే ఎలాగా వర్షానికి తెలిసిందే కదా, వర్షానికి మా గార్డెన్ అంతా చాలా డ్యామేజ్ అయిపోయిందనమాట. దానివల్ల మా అమ్మగారు అయితే పక్కింటికి వెళ్ళి కొన్ని మొక్కలు అయితే తీసుకొచ్చారు ఫ్రెండ్స్. అన్ని పూల మొక్కలే వేశారు. ఎందుకంటే మేము ఏమైనా కూరగాయల మొక్కలు వేసినా ఉండట్లేదన్నమాట. ఎందువల్ల అంటే మాకు చాలా కొన్ని కోళ్ళు ఉన్నాయి, దానివల్ల మేము వేసినా వస్తున్నాయి, రాకపోవడం ఏం లేదు. వాటర్ మాకు సమంగా సరిగ్గా ఉంటుంది, కాకపోతే అవి తినేస్తూ ఉంటున్నాయి అన్నమాట. నాకు అది చాలా బాధగా అనిపిస్తుంది. నాకు గార్డెన్ పెంచడం అంటే చాలా ఇష్టం అనమాట. అందులో కూరగాయల మొక్కలు అవి కూడా పెంచడం అంటే చాలా ఇష్టం. కాకపోతే ఏం చేస్తాం, అస్సలు ఉంచు. అందుకని చెప్పేసి మా అమ్మగారు అయితే పూల మొక్కలు అయితే నాటుతున్నారు. ఇంకా మా బుడ్డోడు అయితే మా నాన్నగారు వెంట పడుతున్నాడు అనమాట. మా నాన్నగారు ఏదో అర్జెంట్ పని ఉందని చెప్పేసి బయలుదేరి వెళ్తుంటే నేను వస్తాను నేను వస్తానని చెప్పేసి వెంట పడుతున్నారు. తెలిసిందే కదా, చిన్నపిల్లలు ఎక్కడికి వెళ్ళి అస్సలు విడిచిపెట్టడు మా నాన్నగారిని అయితే మా బుడ్డోడు. ఇక్కడ మా పెద్దోడు అండి, ఆడికి ఈరోజు సెలవు అనమాట. ఈరోజు సండే కదా. ఏమొచ్చి వాడు మా దగ్గర స్కూటీ ఉంటే ఆ బండిని తోలేస్తానని చెప్పేసి జూజీ అంటున్నాడు. ఇక్కడ మార్నింగ్ ఏమొచ్చి మా అమ్మగారు ఎప్పుడు బయట నుంచి టిఫిన్ ఏం తెచ్చుకుంటామని చెప్పేసి ఈరోజు మార్నింగ్ మార్నింగ్ అయితే చపాతీలు అయితే చేశారనమాట. అన్నీ కూడా చిన్న చిన్నవి చేశారు. ఎందుకంటే మా పిల్లలు చిన్న చిన్నవే ఇష్టపడతారనమాట. పెద్ద పెద్దవిగా ఉండి ముక్కలు చేసి తినరనమాట. చిన్న చిన్నవి ఇస్తే బాగా తింటారు. నేను ఇక్కడ ఏమొచ్చి కుర్మా లాగా ప్రిపేర్ చేశాను. నాకైతే ఇదే బాగా వచ్చు చపాతీలు అవి చేయడం కన్నా. ఫుల్గా అయితే లాగించేసాను. నేను కూడా తిన్నాను, మా పిల్లలు కూడా తినిపించాను. ఇక్కడ మా అమ్మగారికి ఎవరో ఇచ్చారంట 2 సంపంగి పూలు. మా ఊళ్ళో చాలామంది ఇంట్లో ఉంటాయి సంపంగి చెట్లు. స్మెల్ అయితే ఒక రకమైన స్మెల్ అనమాట, సూపర్గా అయితే ఉంటుంది. అదేంటో మేము చాలాసార్లు వేసాము సంపంగి చట్నీ, అయితే మా దగ్గర అయితే అస్సలు బ్రతకలేదు. ఇక్కడైతే మాకు పక్కింటి అంటే ఎదురింట్లోనే, మాకు ఎదురుగా రోడ్డు ఉంటుంది, ఆ తర్వాత ఇంట్లోనే ఫంక్షన్ అనమాట. అందుకని చెప్పేసి నేనైతే ఇలా సింపుల్గా అయితే రెడీ అయినా. అదేంటో మేకప్ అనిపిస్తుంది అనమాట. నేను అసలు మేకప్ అయితే వేయను, ఓన్లీ మా పిల్లలకి రాసిన క్రీమ్ అండ్ పౌడరే వాడేస్తాను నేను ఎప్పుడూను. నాకంటూ ప్రత్యేకంగా అయితే ఏం తీసుకోను. ఈరోజైతే హెయిర్ ఎందుకు వదిలేసాను అంటే తెలిసిందే కదా, జడ వేసుకుంటే చాలా పల్చగా ఉంటుందన్నమాట. అందుకని చెప్పేసి హెయిర్ అయితే ఆయిల్ హెయిరే, కాకపోతే అలా వదిలేసాను. చాలా సింపుల్గా అయితే రెడీ అయ్యాను. శారీ అయితే కట్టుకుందాం అనుకున్నాను, ఎందుకులే పక్కింటికి ఎదురింట్లోనే కదా ఫంక్షన్ అని చెప్పేసి ఇలా సింపుల్గా అయితే రెడీ అయ్యాను. తెలిసిందే కదా, రెడీ అవుతే మన యూట్యూబ్ తీసుకుంటాను కాబట్టి ఎలాగ కొన్ని వీడియోలు కొన్ని షార్ట్స్ అయితే తీసేసుకుంటాను. ఒక హాఫ్ అన్ అవర్ ముందే రెడీ అవుతాను ఎక్కడికైనా వెళ్దాం అనుకుంటే. మా పిల్లలు అది కూడా నాకు టైం ఇస్తే. ఇది ఎప్పుడో మినిమం 2 ఇయర్స్ అయిపోతుంది ఫ్లిప్కార్ట్లో తీసుకొని, ఇప్పుడైతే గుర్తొచ్చి వేసుకున్నాను. నేను మార్నింగే పువ్వులు అయితే ఏరేసి ఇలా మాల కట్టేసాను అనమాట. ఎందుకంటే ఎలాగ ఫంక్షన్ ఉంది కదా వెళ్తాము అని చెప్పేసి. నేను అలా ఫ్రాక్ వేసుకుంటాను అనుకోలేదు, ఏదో డ్రెస్ వేసుకొని చున్నీ వేసుకొని జడ వేసుకొని వెళ్తాం కదా అని చెప్పేసి ఇలా పువ్వులు అయితే ఏరేసాను. కాకపోతే అలా అయిపోయింది.
పక్కింటి ఫంక్షనే కదా, ఎలాగ నేనైతే తినేసి మా పిల్లలకని చెప్పేసి ఒక ప్లేట్ ఎప్పుడు కూడా ఎక్కడ ఏ ఫంక్షన్ అయినా మొహమాటం అయితే పడను. ఎందుకంటే ఎక్కడికి వెళ్ళినా మా పిల్లల కోసం అని చెప్పేసి నేను మాత్రం కంపల్సరీగా ఒక ప్లేట్ అయితే తీసుకొస్తాను. మా పిల్లలు తింటారు కదా, వాళ్ళు తిని తినకపోయినా జల్లేని, కాకపోతే వాళ్ళ కోసం అని చెప్పేసి నాకు గుర్తుంటారు వాళ్ళు, అందుకని చెప్పేసి తీసుకొస్తాను అనమాట. ఎలాగ ఎదురింటి ఫంక్షన్ కాబట్టి మా అమ్మ వాళ్ళు కూడా ఒక్కొక్క ప్లేట్ అయితే తీసుకొని వచ్చారనమాట. బాగున్నాయి ఐటమ్స్ అన్నీ కూడా. ఆవకాయ బిర్యానీ అంటే నాకైతే చాలా బాగా నచ్చింది. జీడిపప్పు అది కూడా చాలా ఎక్కువగా ఉంది. ఇక్కడ తెలిసిందే కదా, ఫంక్షన్ నుంచి వచ్చిన వెంటనే ఇలా అయితే అన్నీ ఇప్పేసాను అనమాట. ఎందుకంటే ఇయర్ రింగ్స్ చాలా బరువైపోయి కుట్లు జారిపోతున్నాయి అని చెప్పేసి. I hope నేను తీసిన వీడియో కానీ మీకు కానీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన ఛానల్ని పరిచయం చేయండి ఫ్రెండ్స్.